తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండల కేంద్రంలో గల కేజీబీవీలో కులిన కూరగాయలు మరియు ముక్కిన బియ్యంతో చేసిన అన్నం తిని విద్యార్థులు అనారోగ్యం పాలైన విషయంపై జిల్లా కలెక్టర్ కేజీబీవీని సందర్శించి పరిస్థితులను పరిశీలించారు. పరిస్థితులపై అధికారులను ఆయాలను ఆరా తీశారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఎవ్వరినీ ఉపేక్షించేది లేదని కలెక్టర్ స్పష్టం చేశారు. మీ పిల్లలైతే ఇలాంటి భోజనం పెడతారని కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మళ్లీ ఇలాంటి ఘటనలు జరగనివ్వబోమని కలెక్టర్ హామీ ఇచ్చారు. అలాగే త్రాగునీరు ఆర్ఓఎస్ను విద్యార్థులు అడిగారని త్వరలోనే ఇచ్చే ఏర్పాటు చేస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు. కలెక్టర్ వెంట ఆర్డీఓ మరియు పెంట్లవెల్లి ఎంపీడీఓ మరియు ఎంఆర్ఓ గారు ఉన్నారు.
ఇష్యూ అయింది సార్. 72 మెంబర్స్కి అయింది సార్ నిన్న.
వాటర్ బాగుంది.
వాటర్ కూడా బాగాలేదు సార్.
ఏ వాటర్ తాగుతున్నారు?
ఫిల్టర్ వాటర్ సార్. 2 డేస్ నుంచి ఫిల్టర్స్ వాటర్ తాగుతున్నాం సార్. మేడం 2 డేస్ నుంచి తెప్పించారు సార్ వాటర్. అంతకు ముందుకేమో భగీరథ నీళ్ళే సార్. ఆ డ్రమ్ము అంటే కడగదు, చేయదు. మొత్తం దాంట్లో పాకర పాకర ఉంటుంది, దాంట్లోనే పడుతుంది, దాంట్లోనే ఉంటుంది. అది ఆ నీళ్ళే తాగాలి సార్ మేమైతే 2 వీక్స్ నుంచి.
రైస్ మొత్తం రిటర్న్ పోతాయి. ఈ ఒక్క కేజీ కాదు, అన్ని కేజీ. పెంట్లవెల్లి కేజీబీవీలో నిన్న ఒక ఇష్యూ వల్ల కొందరు విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంత స్టమక్ పెయిన్ అయ్యి హాస్పిటలైజ్ అవ్వడం జరిగింది. సో వాళ్ళ పరిస్థితి ఇప్పుడు తెలుసుకోవడం జరిగింది. వాళ్ళందరూ స్టేబుల్ అయి ఉన్నారు. ఒక టీము ఇక్కడ కూడా అదేవిధంగా అక్కడ మెడికల్ టీంకి కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి 24 అవర్స్ అబ్జర్వేషన్ ఇవ్వమని. ఇప్పటివరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రికవర్ అయ్యారు. ఇప్పటివరకు స్టేబుల్గానే ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు రిటర్న్ వస్తారు. అయితే దీనికి ఏదైతే కారణం ఏదైతే ఉందో వచ్చి ఇక్కడ ఫుడ్ సరిగా ఉందా లేదా, డ్రింకింగ్ వాటర్ వస్తున్నాయా లేదా అనేది వచ్చి కేజీబీ పెంట్లవెల్లికి వచ్చి వెరిఫై చేయడం జరిగింది. చూస్తే వాళ్ళకు ఒకటి ఆర్ఓ ప్లాంట్ కావాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను కూడా ఇమీడియట్గా ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ ఒకటి పెట్టేయడం జరుగుతుంది. సో that వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ వైజ్ ఎటువంటి ఇష్యూ లేకుండా ఫుడ్కి సంబంధించినంత వరకు కూడా హైజీన్లో కానీ లేకపోతే సప్లై చేసే కూరగాయలు కావచ్చు, లేకపోతే సప్లై చేసే రైస్ కావచ్చు, ఎక్కడ సప్లై చేసే వాళ్ళ దగ్గరికి ఏమున్నా కూడా దాన్ని ఉపేక్షించమని క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఈరోజు గౌరవ మంత్రివర్యులు కూడా అందరు కేజీబీవీ స్టూడెంట్స్తోని మీటింగ్ పెట్టి వాళ్ళందరికీ కూడా అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడైతే ఆర్ఓ ప్లాంట్స్ లేవో అక్కడంతా కూడా ఆర్ఓ ప్లాంట్స్ పెట్టేయడము, అండ్ ఎవరైనా సరే ఈ పిల్లలకి సంబంధించినంత వరకు పెట్టే ఫుడ్లో సప్లై వైజ్ సరిగా లేకపోయినా, లేకపోతే ఫుడ్ సరిగా లేకపోయినా, రైస్ సరిగా లేకపోయినా ఆ కన్సర్న్ ఎవరైతే ఉన్నారో ఆ కన్సర్న్ వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ ఫుడ్కి సంబంధించినంత వరకు వాళ్ళకి సంబంధించిన మిగతా వస్తువులకు సంబంధించి ఎక్కడ ఎవరు నెగ్లిజెన్స్ చూపించినా కూడా వాళ్ళ మీద స్ట్రిక్ట్గా ఉండాలని గౌరవ మంత్రివర్యులు కూడా ఆదేశించడం జరిగింది. దానికి తగ్గి ఇప్పుడు కూడా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇదే కాకుండా అందరు కేజీబీవీలను, అందరూ రెసిడెన్షియల్ హాస్టల్స్ వాళ్ళందరినీ కూడా పిలిపించి వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది.